నమస్కారం. నేడు ప్రపంచంలోనే అత్యధిక మధుమేహ రోగులున్న దేశాలలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. దాదాపు 101 మిలియన్ల మంది ప్రజలు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. దీనికి కారణం మనం తీసుకునే ఫాస్ట్ ఫుడ్ లేదా నిశ్చలమైన జీవనశైలి మాత్రమే అనుకుంటున్నారా? లేదు. ఈ ఆరోగ్య సంక్షోభం వెనుక 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనలో సంభవించిన మరియు సృష్టించిన కరువులు, వారి ఆర్థిక విధానాలు, దోపిడీ విధానాల వలన మన శరీర జీవక్రియ ఒక టైం బాంబుగా ఎలా మారిందో చూద్దాం. బ్రిటిష్ పాలనలో భారతదేశంలో సంభవించిన కరువులు కేవలం ప్రకృతి వైపరీత్యాలు కావు, అవి సృష్టించబడ్డాయి వారి పాలసీ వైఫల్యాలు మరియు ఆర్థిక దోపిడీ విధానం వల్ల. నోబెల్ బహుమతి గ్రహీత అమర్త్య సేన్ విశ్లేషణ ప్రకారం ఆ సమయంలో దేశంలో ఆహారం కొరత లేదు, కానీ ఆహార పంపిణీలో అసమానతలు తీవ్రంగా ఉన్నాయి. రైలు మార్గాలను ఆహార ధాన్యాలను ఎగుమతి చేయడానికి వాడారే తప్ప కరువు పీడిత ప్రాంతాలకు సకాలంలో సహాయం చేయడానికి కాదు. రైతులు పండించిన పంటలను కూడా అధిక పన్నుల రూపంలో దోచుకోవడం, ఆ ధాన్యాన్ని ఎగుమతి చేయడాన్ని లేదా సైన్యానికి కలకత్తా వంటి నగరాలకి తరలించడం జరిగింది. దీని ఫలితంగా కరువు పీడిత ప్రజలు భూమిని అమ్ముకొని పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ కరువులు అప్పుడప్పుడు సంభవించినవి కాదు, దాదాపు ఒక దశాబ్దం పాటు, అంటే 100 సంవత్సరాల పాటు నిరంతరాయంగా వ్యవస్థీకృత వైపరీత్యాలు సంభవించాయి. 1765 నుంచి 1858 మధ్యకాలంలోనే దాదాపు 12 ప్రధానమైన కరువులు, 4 తీవ్రమైన కరువులు సంభవించినట్లు 1901 కరువు కమిషన్ గుర్తించింది. 1876-78 మధ్య గ్రేట్ ఫామిన్ మరియు చివరిదైన 1943 నాటి బెంగాల్ కరువు, ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. కేవలం బెంగాల్ కరువులోనే ఆకలి, పోషకాహార లోపం వలన 8.4 లక్షల మంది మరణించారు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే బ్రిటిష్ వారి 200 సంవత్సరాల పరిపాలనలో 8.4 కోట్ల మంది ప్రజలు ఆకలితో లేదా కరువు వంటి వైపరీత్యాల వల్ల మరణించినట్టు నివేదికలు వెల్లడించాయి. అంటే ఈ వినాశకరమైన కరువుల వల్ల కోట్లాది మంది ప్రజలు చనిపోవడమే కాకుండా మిగిలిన జనాభా జీవక్రియ శాశ్వతంగా మారిపోయింది. ఈ కరువుల నుండి ప్రాణాలతో బయటపడిన ప్రజలు వారి తరువాత తరాలకు ఒక శాపంగా మారింది మన జీవన క్రియపై పడినటువంటి ఒత్తిడి. ఈ తరాల నాటి పోషకాహార ఒత్తిడి వల్ల మన శరీరాలు పొదుపు చేసుకునే ఫినోటైప్ను వారసత్వంగా పొందాయి. దీనినే DOHAD, developmental origins of health and disease అనే సిద్ధాంతం అంటారు.
అంటే గర్భంలో ఉన్నప్పుడు లేదా చిన్నతనంలో పోషకాహార లోపం ఉంటే శరీరం ఆహారం ఇంకెప్పుడు దొరకదు అనుకుని తక్కువ శక్తితో పనిచేయడానికి కానీ, కొవ్వును అత్యంత సమర్థవంతంగా నిల్వ చేయడానికి కానీ ప్రోగ్రామ్ అవుతుంది. ఈ ప్రోగ్రామింగ్ వల్లనే నేడు మనలో ఉన్నటువంటి thin fat indian అనే లక్షణం కనిపిస్తుంది. అంటే బరువు తక్కువగా ఉన్నా లేదా సాధారణంగా ఉన్నా కూడా అంతర్గతంగా హానికరమైనటువంటి కొవ్వు నిల్వ ఉంటుంది మరియు ప్యాంక్రియాసిస్ త్వరగా బలహీనపడుతుంది. ఈ జీవక్రియ బలహీనత యూరోపియన్ల కంటే చాలా తక్కువ బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ వద్ద మరియు చిన్న వయసులోనే మధుమేహాన్ని తెచ్చిపెడుతుంది. మనం వారసత్వంగా పొందిన ఈ బలహీనతను వలస పాలనా విధానాల వల్ల మరింత పెంచాయి. వారి పరిపాలనా సౌలభ్యం కోసం మన సాంప్రదాయ చిరుధాన్యాలు, మిల్లెట్ స్థానంలో అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి పాలిష్ చేసిన బియ్యం మరియు శుద్ధి చేసిన గోధుమల వినియోగాన్ని ప్రోత్సహించారు. ఆధునిక జీవనశైలి మరియు ఈ అధిక కార్బోహైడ్రేట్ ఆహారం మన బలహీనపడినటువంటి ప్యాంక్రియాసిస్ పై భారం పెంచింది. ఈ రోజు మనం ముందున్నటువంటి ఆరోగ్య సంక్షోభం కేవలం మన ఎంపికల ఫలితం కాదు, చరిత్ర మనపై, మన శరీరంపై శాశ్వతంగా చేసినటువంటి ఒక గాయం. ఈ చారిత్రక సత్యాన్ని గుర్తించడం ద్వారానే రాబోయే తరాలకు మన ఆరోగ్యకరమైన భవిష్యత్తును ఇవ్వగలుగుతాం. నమస్తే, జై హింద్.